ఐదవ జతగా గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ గొల్లపూడి శ్రీనివాసరావు గారు, సంగం డైరీ డైరెక్టర్ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాహి శ్రీభవన్ గారు, గిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. జాక్వాడ్. మీ జత రెడీగా ఉండాలి. ఐదో జత వారు, నాలుగో జత పోటీకి వస్తున్నాయి, ఐదో జత వారు రెడీగా ఉండాలి. అబ్బా, మీరు కూడా ఒక జాతిని పట్టుకొచ్చేసారు. జాతి అంతరించిపోకుండా దీన్ని ఇది మినీ వేచూరులోకి వస్తుంది. అంటే మినీచర్ అంటారు మీరు, మినీ వేచూర్ అంటే కేరళ రాష్ట్రానికి చెందినటువంటి పుంగనూరు కన్నా అతి చిన్న జాతి ఇది. దీని యొక్క తల్లిపాలు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అమ్ముతాయి ఒక లీటర్. ఔషధ గుణాలు ఆయుర్వేదంలో ఔషధంలో ఉపయోగిస్తారు ఆ పాలని. మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి పాడి కలిగినటువంటి జాతి వేచూర్. వేచూరులోనే మినీ వేచూర్ కేరళ రాష్ట్రంలో. ఎందుకంటే ఆ సృష్టి భగవంతుడు శివుడు సృష్టించి ఏ ప్రాంతానికి ఏది అనువుగా ఉంటుందో, కేరళ అంటే అంత కొండ ప్రాంతం. ఆ కొండ ప్రాంతాల్లో భారీగా ఉంటే పడిపోతాయి ముందరకి. అక్కడ ఆ ప్రాంతానికి అనుకూలంగా, అదేవిధంగా పుంగనూరుకు అనుకూలంగా, గుజరాత్కు అనుకూలంగా గిర్రు, థార్పార్కర్, అట్లాగే కర్ణాటకలో కంగాయం.
మరి కొద్దిసేపట్లో మన ముఖ్య అతిథులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు కూడా విచ్చేస్తున్నారు. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమోంటోని బహుకరించి ఈ జత యజమానిని శాల్వాతో సత్కరించడానికి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి, సంఘం డైరీ డైరెక్టర్ కంచర్ల శివరామయ్య గారిని, అలాగే మాదినేని శౌరిబాబు గారు, పెదనందిపాడు మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వీరిద్దరిని కూడా కోర్టులోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. మండల ప్రధాన కార్యదర్శి గారిని వీరిద్దరిని కోర్టులోకి సగౌరవంగా తోడుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఈ జత యజమాని గారికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోని బహుకరిస్తూ శాలువతో సత్కరించడానికి కంచర్ల శివరామయ్య గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి, సంఘం డైరీ డైరెక్టర్, అలాగే మాదినేని శౌరిబాబు గారు, పెదనందిపాడు మండలం సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, వీరిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తూ ఉన్నాము. మరికొద్ది నిమిషాల్లోనే ఈ రోజు మన ముఖ్య అతిథులు, విశిష్ట అతిథులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మరియు పశుసంవర్ధక శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు చేయబోతున్నారు. వారికి కూడా మనందరం కూడా ఘనమైన స్వాగతాన్ని తెలియజేయడానికి సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
సెక్యూరిటీ ఫెన్సింగ్ మీద ఎవరు పడొద్దండి. దయచేసి వెనక కూర్చున్న వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఆ బాల్ ఫెన్సింగ్ దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా ఆ గ్యాలరీలో కింద కూడా కూర్చోవచ్చు, కింద మీద కూర్చోండి, దయచేసి అర్థం చేసుకోండి.
వాళ్ళమూడి చైతన్య గారు, మల్లేశ్వరరావు గారు, గవిరిపోయిన బస్సాయి గారు, వేజెండ్ల కావూరి ప్రసాద్ గారు, గంజి రవి గారు, బోడిపాలెం బాబీ గారు, పొన్నూరు బాబీ గారు, సుధీర్ గారు, కిరణ్ గారు, నారా కోడూరు, జంపరి వీరయ్య గారు, మాస్టర్ నాని, ఈ కోర్టు ఆర్గనైజింగ్ కమిటీ.